నమస్తే, నేను మీ సూర్య. ఈ రోజున జాతీయ జెండా రూపకర్త అయినటువంటి pingali venkayya గారి జయంతి. ఆయన గురించి ఈరోజు మనం స్మరించుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండవ తేదీన మచిలీపట్నం దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్లో ఆయన జన్మించడం జరిగింది. తర్వాత ఆయన స్వతంత్రోద్యమంలోకి వెళ్ళడం, ఆనాటి ఉన్నటువంటి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో ఆయన కూడా చేరడం, మొదటి ప్రపంచ యుద్ధంలో ఆయన పాల్గొనడం జరిగింది. ఆ మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నప్పుడు ఆయన గమనించినటువంటి అంశం ఏంటంటే, భారతదేశం నుంచి వచ్చినటువంటి ప్రతి సైనికుడు కూడా భారతదేశపు జెండా కాకుండా బ్రిటిష్ జెండాకి సెల్యూట్ చేయడం మొదలుపెట్టారు. అప్పటికి భారతదేశ జెండా లేదు. అది గమనించినటువంటి pingali venkayya గారు ఈ దేశానికి ఎందుకు జాతీయ జెండా ఉండకూడదు అనేటువంటి భావన ఆయనలో కలిగింది. అదేవిధంగా తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశాల్లో ఆయన పాల్గొన్నప్పుడు పంతొమ్మిది వందల ఆరులో జరిగినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో కూడా ఈ విధమైనటువంటి సందర్భం ఒకటి ఎదురైతే ఆయన బలంగా నిర్ణయించుకున్నారు, ఎందుకు భారతదేశానికి ఒక స్వతంత్రమైనటువంటి జెండాని మనం ఎందుకు రూపొందించకూడదు అనేటువంటి భావనతోటి ఆయన ఒక జెండాను రూపొందించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి విజయవాడలో జరిగినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ గారికి తను రూపొందించినటువంటి జెండాని ఆయన చూపించడం జరిగింది. జెండాను చూసినటువంటి గాంధీజీ గారు కొన్ని మార్పుల ద్వారా మార్పులు చేసి జాతీయ జెండాను మరలా తయారు చేయవలసిందిగా కోరారు. అందులో భాగంగా ఆయన రెడ్, వైట్, గ్రీన్తో ఉన్నటువంటి ఒక జెండాను తయారు చేసి అదేవిధంగా మధ్యలో చరకాన్ని పెట్టి ఆయన మళ్ళీ ప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఈయన రూపొందించినటువంటి ఈ జాతీయ జెండాని తీసుకుని అందులో కొంత మార్పు చేసి అశోక చక్రాన్ని పెట్టి, ఈ యొక్క చరకాన్ని తీసివేసి అశోక చక్రాన్ని పెట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున ఈ యొక్క జాతీయ జెండాన్ని రూపొందించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి జాతీయ జెండా ఏదైతే ఉందో దాని వెనకాల ఉన్నటువంటి వ్యక్తి మన ఆంధ్రదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, మన తెలుగు వాడైనటువంటి వ్యక్తి pingali venkayya గారు. దురదృష్టవశాత్తు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా, వచ్చినప్పటి నుంచి కూడా ఆయన ఆయన్ని పట్టించుకోవడం అనేటువంటిది ప్రభుత్వాలు, ప్రజలు కూడా మర్చిపోయారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన చనిపోయినప్పుడు కూడా చాలా పేదరికమైనటువంటి స్థితిలో ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత నుంచి కూడా ప్రభుత్వాలు కూడా గుర్తించలేదు. రెండు వేల తొమ్మిదిలో ఒక స్టాంప్ ఒకటి రిలీజ్ చేశారు తప్ప ఆయన దేశవ్యాప్తంగా గుర్తించ గుర్తించేటువంటి అవార్డులు కానీ రివార్డులు కానీ ఆయనకేమీ ఇవ్వలేదు. అయితే ఈ రోజున ఖచ్చితంగా అలాంటి వ్యక్తి యొక్క వ్యక్తిని వ్యక్తిని దేశానికి పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గర్వంగా పట్టుకునేటువంటి జాతీయ జెండాని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ రోజున అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వాలు జోక్యం చేసుకుని భారతరత్న ఇవ్వాలి, ఆ విధంగా ఆయన్ని గౌరవించాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే జాతీయ జెండాను చూడగానే pingali venkayya గారు గుర్తొచ్చే విధంగా మన పాఠ్యపుస్తకాల్లో pingali venkayya గారి యొక్క చరిత్రని రూపొందించాలి. స్కూల్ విద్య నుంచే ఆయన గురించి తెలియచేయాలనేటువంటి విషయాన్ని ప్రభుత్వాన్ని వేడుకుంటూ, ఏదో ఒక రోజున ఆంధ్రదేశంలో ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను చూడగానే pingali venkayya గారు గుర్తొచ్చే విధంగా అలాంటి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నమస్తే.